Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మరో లాంగ్ ఫ్రాక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అండ్ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, కరీంనగర్ కవిత షాప్లో తీసుకున్న శారీ ఇది. జ్యోతినగర్ దగ్గరలోనే ఉంటుంది మా ఇంటికి. శారీ వచ్చేసి ఇది. శారీతోనే లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయమని చెప్పేసి అన్నారు. ఇది మొత్తం sari pink, light pink peach అట్లా ఆ కలర్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ కంప్లీట్లీ శారీ అయితే ఇలానే ఉంది. బట్ ఇది అరగంజ అండి, కోటా మిక్స్డ్ ఉంటుంది చూడండి అది అన్నట్టు. దీన్ని అయితే మనం అంబ్రెల్లా కట్ కుడితే మొత్తం కింద బార్డర్ వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే స్ట్రైట్ కట్టే కుట్టేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా స్ట్రైట్ కట్ కుట్టిస్తేనే మనకు కరెక్ట్ అనేది వస్తుంది. బట్ ఇది కట్టుకుంటే కూడా సూపర్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఫైవ్. ఇక్కడ చూడండి, ఆఫర్లో సెవెన్ ట్వంటీ ఫైవ్. ఎవరికన్నా కావాలి అంటే అడగ కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. బట్ అమౌంట్ మీరే పంపించాలి కావాలి అంటే. బట్ కలర్ అయితే సూపర్ ఉందండి. కొంచెం సన్నగా ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. కొంచెం అరగంజ కానీ కోటా సారీస్ కానీ కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది అన్నట్టు. అండ్ మా వీడియో కనుక మొదటిసారిగా చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, ఈజీగా అర్థమయ్యేటట్టు కొంచెం షార్ట్ టైంలోనే చెప్తాను అన్నట్టు. హలో అండి, డ్రెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ ముందే పిండేసి పెట్టుకుంటానని చెప్పాను. ఈ విధంగా మనం చేత్తోనంటే అది చూడండి, ఐరన్ చేసినప్పుడు ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది అన్నట్టు. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మా channel like and share subscribe చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే ఈ విధంగానే చేస్తాను, చాలా తక్కువ ఐరన్ చేయడం. ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తుంది. అండ్ మనం ఐరన్ వేడి చేసుకోవడం అదంతా టైం వేస్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి పిండేసి పెట్టుకుంటాను. కట్ చేసి ముందు లాగినాం అనుకోండి క్లాత్, ఇటొక్కలు అటొక్కలు పట్టుకుని అది కూడా వీడియో తప్పకుండా చేస్తాను. చాలామంది అడిగారు కూడా, మొన్న కామెంట్స్ పెట్టారు, అది కూడా చేస్తాను. కానీ ఈ విధంగా అయితే నేను చేసి పెట్టుకుంటాను. అండ్ ఈ విధంగా చేసుకున్నాక నేనైతే ఇవాళ డ్రెస్ వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి పెద్దవారిదేనండి. సైజ్ మొత్తం వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ అండి. అంటే డ్రెస్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ అన్నట్టు. దాన్ని బట్టి మీరు అర్థం అర్థం చేసుకోండి. ఇంతే సైజ్ పెట్టాలని అయితే ఏది ఉండదు. అండ్ మనం ఒకవేళ నేను చెప్పేదాన్ని బట్టి మీకు అర్థమయ్యే ఎంత సైజ్ పెట్టాలో, నేను చెప్పేది ఒక సైజు, మీరు కుట్టేది ఒక సైజు అనుకుంటే మాత్రం మీరు ఒకసారి నేను ఎంత మెజర్మెంట్ పెడుతున్నానో ఒకసారి సైజ్ ఎక్కువ ఉంటే మీరు కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లేదు అంటే తక్కువ ఉంటే తక్కువ పెట్టుకోండి. అలా కొంచెం ఒక్కొక్క ఇంచు మరి మీరు నేనేం చెప్తున్నాను కదా ఇక్కడ ఇన్ని ఇంచెస్ పెడుతున్నాను డ్రెస్సు, ఈ సైజ్ డ్రెస్సు అని చెప్పేసి, దాన్ని బట్టి మీరు ఎన్ని ఇంచెస్ తగ్గితే తగ్గిస్తే ఆ డ్రెస్ వస్తుంది, ఎన్ని ఇంచెస్ పెంచితే పెద్దవాళ్ళ డ్రెస్ వస్తుంది అనేది మీరు మెజర్ చేసుకోండి. అంతేకాని ఈ ఈ ఫార్టీ నెంబర్స్కి ఈ ఫిఫ్టీ నెంబర్స్కి అయితే డ్రెస్సులు అనేది డిజైన్ చేయట్లేదు అండి. ఎందుకు అంటే అన్నీ ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్కళ్ళ బాడీ చేంజెస్ ఉంటుంది. అండ్ ఒక్కొక్క హైట్ని బట్టి మనం డ్రెస్సులో డిజైన్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు పర్సనాలిటీ ఒకే అంటే ఒకే సైజ్ ఉండొచ్చు, బట్ పర్సనాలిటీ దగ్గర కూడా కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నట్టు. అందుకని చెప్తున్నాను. ఈ మోడల్ బ్లౌజ్ ఈ ఇప్పుడు మనం కటింగ్ చూపించినప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఓకే దీనికి ఎంత పెడుతున్నారు కదా, మనం ఎంత పెంచుకుంటే మనకు కరెక్ట్ సెట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే కటింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ లెంత్ గల డ్రెస్ అన్నట్టు. నేను వచ్చేసి దీనికి మనకు బాడీకి అయితే అంటే ఫోర్టీన్ పెట్టానండి. అలాగే షోల్డర్ వచ్చేసి సిక్స్టీన్ పెట్టాను, ఎందుకంటే కొంచెం వెడల్పుగానే ఉంటుంది తను, అందుకని చెప్పేసి సిక్స్టీన్ పెట్టాను. ఈ విధంగా నేను ఆ తర్వాతనండి బాడీ మొత్తం కట్ చేసుకున్నాక ఈ విధంగా మనం ఏదైతే శారీతోనే డిజైన్ చేస్తున్నాం అన్నట్టు, ఇది కొత్త శారీ, ఆ శారీతోనే డిజైన్ చేస్తున్నాం పాప బర్త్డేకి అని చెప్పేసి సండే రోజు తీసుకున్న వీడియో అన్నట్టు ఇది. అందుకని చెప్పేసి సండే రోజు ఒక డ్రెస్ డెలివరీ అర్జెంట్ ఉందని చెప్పేసి చెప్పలేదా, అదే ఇది అన్నట్టు. అండ్ నేనైతే పైన బార్డర్ తీసేస్తాను. ఒకవేళ బార్డర్ శారీ కరెక్ట్ లెంత్ సరిపోకపోయినా బార్డర్ నేను కింది వైపున అటాచ్ చేస్తాను, కానీ నడుము దగ్గర అయితే పెట్టాను. అలా పెడితే పిల్లలకు ఇంకా నడుము లావుగా కనిపిస్తుంది, ఉబ్బుబ్బు వస్తుంది అన్నట్టు డ్రెస్ అలా స్టిప్గా అయితే ఉండదు. అండ్ లుక్ కూడా పోతుందండి, మనం శారీ నుంచి డిజైన్ చేసామన్నట్టు కనిపిస్తుంది. మీరు కూడా ఒకవేళ పిల్లలకు కుడితే మాత్రం ఇది ఒకటి చూసుకోండి. ఇక్కడ చూడండి నేను బోట్ నెక్కే వేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఏదైతే ప్రింట్స్ కట్ ఇస్తామో దానికి మార్కింగ్ చే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నా నేను పైనుంచి అయితే అటాచ్ చేస్తున్నాను. జార్జెట్ అయినా ఇప్పుడు కొంచెం లైనింగ్ కనిపించే క్లాత్లు ఏదైనా సరే ఇట్లా పైనుంచి పెట్టి అటాచ్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది అన్నట్టు. ఎక్కడ ఇంత చిన్నగా కూడా గుళ్ళు రాకుండా ఉంటుంది, గదొకటి మెయిన్ చూసుకోవాలి. వేసుకున్నాక ఫిట్టింగ్గా చేసి నీట్గా చేసి ఇక్కడ అక్కడ గుళ్ళు వచ్చినట్టు కనిపిస్తే డ్రెస్ అంతా లుక్ అంతా పాడవుతుంది. ఆ విధంగా అయితే రాకుండా చూసుకోండి. మొత్తం కట్ చేసుకున్నాక నేనైతే ప్రింట్స్ కట్ అనేది లాంగ్ ఫ్రాక్కి నేను ఈ విధంగా వేస్తానని చెప్పేసి చెప్పాను కదా. సపరేట్ సపరేట్ పీసెస్ కట్ చేసి అయితే ఏమీ అటాచ్ చేయను, ఈ విధంగా వేస్తాను అన్నట్టు. కిందికి వచ్చేసి కొంచెం నడుము దగ్గర వచ్చేసి కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకొని ఆ తర్వాత ఇలా చూడండి ఎట్లా దింపుతున్నానో ఈ విధంగా తింపేసేయండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ అయితే సూపర్ ఉంటుందండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. బట్ నేను చెప్పిన తర్వాత నేను ఇప్పుడు మధ్యలో వీడియోస్ పెట్టిన తర్వాత ఎవరైనా డ్రెస్ ఒకవేళ స్టిచ్చింగ్ చేసి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, అక్క మాకు యూజ్ అయిందని చెప్పేసి. అండ్ నాకు కూడా తెలుస్తుంది కదా, ఓకే ఎంతమందికి ఇట్లా అర్థమవుతుందో లేదో అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అండ్ మీకు కూడా అర్థమైందని చెప్పేసి నాకు కూడా కొంచెం ఐడియా రావడానికి అని చెప్పేసి మీరైతే తప్పకుండా కామెంట్స్లో అక్క మేము కూడా డిజైన్ చేసుకున్నాం చేసుకున్న వారు ఉంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఈ విధంగా వెనకాల వచ్చేసి చిన్నగా డ్రాప్ ఇస్తున్నానండి. పెద్దగా అయితే అంటే చున్నీ క్యారీ చేయకపోయినా నడిచేటట్టు డిజైన్ చేస్తున్నాను అన్నట్టు ఈ డ్రెస్.
చిన్నగా డ్రాప్ ఇచ్చేసి పైన వచ్చేసి బోట్ నెక్ లాగానే కట్ చేస్తున్నాను. నేనైతే ఫ్రంట్ వైపున అండ్ వెడల్పు వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. మీ పర్సనాలిటీని బట్టి మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా నేను అటాచ్ చేసేస్తున్నాను పైనుంచి. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాక వెనకాల అయితే టక్స్ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఓ పావు ఇంచుతో వేసుకోవాలి. అప్పుడే మనం నడుము దగ్గర ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి చిన్నగా బుగ్గతో పెడుతున్నాను, అంటే రెండు మూడు కుచ్చులు వచ్చేటట్టు పెడుతున్నాను హ్యాండ్స్. అందుకని చెప్పేసి నేనైతే హ్యాండ్స్కి లైనింగ్ ఏమీ యూజ్ చేయట్లేదు, అవసరం లేదండి. మంచిగా కనిపిస్తుంది. అన్నిటికీ లైనింగ్ పెట్టుకొని అంత లావు లావుగా చేతులు కనిపించేలాగా ఎందుకు పెట్టుకోవాలి? కొన్ని నెట్టెడిస్కి అట్లా వదిలిపెట్టేసేయండి. ఇప్పుడు అంతా ట్రెండింగ్ ట్రెండింగ్ ఉంది కదా, అందుకని చెప్పేసి నేనైతే పెట్టలేదు. ఎందుకంటే మళ్ళీ కింద బార్డర్ వచ్చింది, క్లాత్ ముందే కొంచెం అండ్ కోటా మిక్స్డ్ ఉంది కదా అని చెప్పేసి పెట్టలే. ఈ విధంగా నేను తర్వాత కుచ్చులు పెట్టేశాక హ్యాండ్స్కి ఈ విధంగా క్రాస్లో అయితే నేను క్రాస్ పట్ అంటే మనం ఏదైతే పైపింగ్ వాడతామో క్లాత్ దానికని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. అండ్ డ్రెస్సులో ఏదైతే డార్క్ కలర్ ఎక్కువ వచ్చిందో ఆ క్లాతే తీసుకుంటున్నాను అన్నట్టు. మళ్ళీ వేరే వేరే తీసుకున్నామంటే మొత్తం అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ కనిపిస్తుంది డ్రెస్, నాకు అంతగా నచ్చదు కూడా. ఏదైతే దాంట్లో ఎక్కువగా కనిపిస్తుందో క్లాత్ ఆ క్లాత్తోనే నేను సేమ్ క్లాత్ తీసుకొని పైపింగ్ వేస్తాను, వేరే వేయకూడదు. ఎందుకు అంటే సెట్ కాదు, మళ్ళీ లైట్ కలర్ వేసామనుకో అంతగా సెట్ కాదు. అందుకని చెప్పేసి మనం ఏదైతే డ్రెస్సుల్లో అంటే మనకి ఎక్కువ కనిపిస్తుందో కలర్ ఆ కలరే తీసుకుంటాను అన్నట్టు. ఇక్కడ తీసేసుకొని నేనైతే వన్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నెక్ కూడా బయట నుంచి వేస్తున్నాను, హ్యాండ్స్కి కూడా బయట నుంచి వేస్తున్నాను. ఎక్కడన్నా మనం ఇట్లా లైనింగ్ పైపింగ్ అంటే లోపల థ్రెడ్ వేసి ఇట్లా పైనుంచి వేసుకున్నాక కూడా కొంచెం క్లాత్ ఎక్కడన్నా కొంచెం ఇట్లా కనిపిస్తే దాన్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా వస్తుంది అన్నట్టు. మనం లోపల ఫోల్డ్ చేసి కుట్టినా సరే ఎక్కడ ఇంత క్లాత్ కూడా వేస్ట్ మనకు కనిపి కుచ్చు కుచ్చులుగా కనిపించకుండా ఉంటుంది అన్నట్టు. హ్యాండ్స్కి ఈ విధంగా వేసేసి ఆ తర్వాత రెండు హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా వేసేసాను. అండ్ ఇలా వేసుకున్నాక మనం ఏదైతే మన
ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉందో దానికి కూడా నేనైతే ఈ విధంగా పైపింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. అక్కడ చూడండి, పైపింగ్ పెడితేనే చూ అంటే మనకు తెలుస్తుంది కదా, దాంట్లో కొంచెం మనకు మరీ ఇట్లా కొట్టేసినట్టు కనిపించకూడదు అన్నట్టు ఏది పెట్టినా సరే. అండ్ బ్యాక్ ఫ్రంట్ నేను ఈ విధంగా పెట్టుకొని అక్కడక్కడ ఖర్చు ఇచ్చేయాలి. అప్పుడు ఇస్తే మనం అయితే పైపింగ్ పెడితే నీట్గా కనిపిస్తుంది. జస్ట్ థ్రెడ్ మాత్రమే కనిపించాలి, అంత నీట్గా పెట్టుకోవాలంటే. దీంట్లో కూడా థ్రెడ్లో కూడా కొంచెం సైజెస్ ఉంటాయండి. నేనైతే ఈ ఈ మధ్యలో వెళ్ళట్లేదు, వెళ్తే ఒకసారి మీకు అన్ని సైజెస్ ఏ సైజులో పెడితే బాగుంటుంది అనేది చూపిస్తాను. అండ్ బ్లౌజ్కి ఎలాగ పెడితే బాగుంటుంది, శారీస్కి కూడా కొంతమంది పైపింగ్ వేయించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఎలాంటి పైపింగ్ ఉంటే బాగుంటుంది అనేది చూపిస్తున్నాను చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా వన్ సైడ్ టంచుకతో ఒక గ్యాప్ ఒక టంచన్ గ్యాప్తో ఇలా పై పైపింగ్ నుంచి మనం కుట్టు వేసేస్తాను. అండ్ నెక్ కట్ చేసుకునేటప్పుడు పూర్తిగా బోట్ నాగా వచ్చేటట్టే కట్ చేసుకోండి. ఆ తర్వాత షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను. అండ్ దేని దానికి సపరేట్ పెట్టుకున్నాను నేను పైపింగ్ కాబట్టి ముందే పైపింగ్ వేసేసాక ఆ తర్వాత నేను ఈ విధంగా షోల్డర్ అటాచ్ చేసుకుంటున్నాను. అండ్ రెండు రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర, లాస్ట్కు రబ్ చేయాలి, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో నెక్. ఈ విధంగా చేసేసి ఆ తర్వాత హ్యాండ్స్కి కూడా పైనుంచి ఒక టెన్షన్ గ్యాప్తో కుట్టు అనేది వేసేస్తున్నాను అన్నట్టు. రెండు వైపులా అదే విధంగా వేసేసేయాలి. అండ్ ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా సరే హ్యాండ్స్కి అయితే మధ్యలో షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసుకోవాలి. అలా అయితేనే చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్. అండ్ ఒకవేళ మీరు షోల్డర్ పెట్టేటప్పుడు ఇట్లా కుచ్చుల డ్రెస్సులు ఉంటే కొంచెం ముందే పెట్టి చూసి ఇట్లా కొంచెం ఎక్కువ ఎగస్ట్రా వస్తుంటే హ్యాండ్స్ వైపున ఒకవేళ ఎగస్ట్రా వస్తే ఇంకొక కుచ్చు వేసేసేయండి, నో ప్రాబ్లం, నీట్గా వస్తుంది. ఇంకా కొంచెం మంచి లుక్ రావడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది అన్నట్టు ఆ విధంగా వేసేసేయండి. లేదు అనుకుంటే కరెక్ట్ వస్తే కరెక్ట్ వేసేసేయండి, తక్కువ పడితే ఇంకా ఒక కుచ్చు నుంచి ఇప్పేయచ్చు. ఈ విధంగా చేసి ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మిడిల్ పార్ట్ నుంచే మనం ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవాలి. అండ్ రెండు వైపున నడుము దగ్గర ఈ విధంగా కరువు అనేది తీయాలి, అప్పుడే డ్రెస్ అనేది నీట్గా వస్తుంది. నేను ప్రతి ఒక్క లాంగ్ ఫ్రాక్కి చెప్తూనే ఉన్నాను. ఈ విధంగా బ్లౌజ్కైనా డ్రెస్సులకైనా దేనికైనా లాస్ట్కు కంపల్సరీ ఫినిషింగ్ ముందైతే ఈ విధంగా వెయ్యాలి. ఆ తర్వాత మిడిల్లో మార్క్ చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే కుచ్చులు వేసేటప్పుడు మనకు తెలియాలి కదా మిడిల్ ఎక్కడ అని చెప్పేసి, అక్కడ వరకు ఎంత రావాలి కుచ్చులు అనేది ఐడియా ఉంటుంది అన్నట్టు. నేనైతే రెండు ఫ్యాబ్రిక్స్ అంటే ఫ్రంట్ది ఫ్రంట్ బ్యాక్ది బ్యాక్ రెండు పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు చాలామంది ఏం చేస్తారంటే మన బాడీ ఏదైతే ఉంటుందో దాన్ని వన్ సైడ్ మొత్తం క్లోజ్ చేసేసి వన్ సైడ్ మాత్రమే ఫినిషింగ్ అనేది ఇస్తారన్నట్టు. నేనైతే అయితే టూ సైడ్ ఫినిషింగ్ ఇస్తాను, ఎందుకంటే ఇప్పుడు బాడీలలో చాలామందికి చేంజెస్ వస్తూ అంటే వస్తూ ఉంటాయి. కొంత ఒకసారి లావు అవుతారు, ఒకసారి సన్నం అవుతూ ఉంటారు. అలా అయినప్పుడు ఏమవుతుందంటే వన్ సైడ్ ఇప్పుకుంటే డ్రెస్ అస్సలు సెట్ కావట్లేదండి. వన్ సైడ్ లాగినట్టు, one side loose, one side fitting సరిగా రావడం లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు అన్నట్టు. చాలా కంప్లైంట్స్ వచ్చినాయి ఇలా. అందుకని చెప్పేసి అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నాను అంటే టూ సైడ్ ఫినిషింగ్ ఇస్తున్నాను. రెండు వైపులా మనకి ఎలా అయితే మనకు స్టిచ్చింగ్ వస్తుందో సేమ్ బ్లౌజులకు అదే విధంగా రెండు వైపులా ఫినిషింగ్ ఇస్తే మనకు వాళ్ళకి అడ్జస్ట్ చేసుకున్నప్పుడు అటు సైడ్ ఒక కుట్టు ఇటు సైడ్ ఒక కుట్టు అనేది ఇప్పేశారనుకోండి కరెక్ట్ సెట్ అయిపోతాయి డ్రెస్. నేను ఇక్కడ మనం ఏదైతే లెంత్ ఎంత ఉంది గేరా అనేది చూసుకొని దాన్ని బట్టి మనము ఆ ప్లేట్స్ అనేది వేయాలి. దాన్ని బట్టి మనం వేస్తేనే కుచ్చులు అనేది కరెక్ట్ వస్తాయి. ఒకదాన్ని ఒకటి కింద వేయాలా, కొంచెం గ్యాప్ తీసుకుంటూ వేయాలనేది మీరు తీసుకునే ఫ్యాబ్రిక్ని బట్టి. ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంది అనుకుంటే మాత్రం కొంచెం కుచ్చుల వెనకాల కుచ్చులు వేయండి, లేదు తక్కువ ఉంది అనుకుంటే జస్ట్ అట్లా ఆనించుకుంటూ ఒక్కొక్క దాన్ని అట్లా గ్యాప్తోనే వేసుకుంటూ వచ్చేసేయండి. లుక్ చాలా బాగా వచ్చేస్తుంది. అదేవిధంగా నేను పైనుంచి ఏదైతే లైనింగ్ క్లాత్ ఉంటుందో దాన్ని కూడా ఇదే విధంగా క్రేప్ అది తీసుకున్న దీంట్లో వచ్చేసి నేను షార్టిన్ అయితే తీసుకోలే, క్రేప్ తీసుకున్నాను, కొంచెం షార్ప్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ ఇస్తున్నాను అన్నట్టు. సంక దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి అండ్ నడుము దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనం అటాచ్ చేసే ముందు ఫ్యాబ్రిక్ రెండు కరెక్ట్ ఉన్నాయా లేదా, ఒకటి కిందికి పైనకి అవుతుందా లేదా అనేది కూడా ఒకటి చూసుకోవాలి. మనం కిందికి పైనకి అయినా కూడా డ్రెస్ అంతగా లుక్ రాదన్నట్టు. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్కే ఫస్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేసేయాలి. అది లోపల వదిలిపెట్టినాకనే తర్వాత మనం లైనింగ్ అనేది ఫినిషింగ్ చేయాలన్నట్టు. నేను దాదాపుగా రెండు వైపులా ఫినిషింగ్ ఇస్తానండి. ఒకవేళ మీరు డ్రెస్ ఎక్కడైనా డిజైన్ చేయించుకుంటే కూడా ఇదే విధంగా చేయించుకోండి. ఇలాగా వాళ్ళకు చెప్తే వాళ్ళు టూ సైడ్ ఫినిషింగ్ చేయాలా, వన్ సైడ్ ఫినిషింగ్ చేయాలనేది వాళ్ళు డిజైన్ చేసిస్తారు. లేదు మీకు వన్ సైడే ఇష్టం ఉంటే అలాగే చేయించుకోండి. నేనైతే ఇట్లా హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ ఇస్తున్నాను డ్రెస్సు. అండ్ ఎప్పుడైనా సరే మనం ఫినిషింగ్ చేసేటప్పుడు ఒకటి గమనించుకోవాలి, సంఖ దగ్గర కరెక్ట్ రావాలి, నడుము దగ్గర కరెక్ట్ రావాలన్నట్టు. నేను లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే రెండుసార్లు స్టిచ్చింగ్ వేసేసి లోపలికి వదిలిపెట్టేస్తాను. ఆ పైనుంచి నేను అది వేసేస్తున్నాను అన్నట్టు, అంటే లైనింగ్కి వేసేస్తాను, ఇటు సైడ్ అటు సైడ్ తీసేసుకొని. ఆ తర్వాత మనం లోపలైతే లైనింగ్ ఏది వేసామో అది ఫ్యాబ్రిక్ కంటే ఎక్కువ వస్తే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. డ్రెస్ అయితే సూపర్గా వస్తుంది. బట్ దీనిపైన కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి, నాకు కూడా అర్థమవుతుంది మీకు ఎంతవరకు రీచ్ అయింది అనేది. Thank you అండి.
నేనైతే డ్రెస్ కంప్లీట్ చేసేసానండి. అండ్ ఓవరాల్గా అయితే లుక్ ఇలా వచ్చి చూడండి ఎంత బాగుందో. కలర్ అయితే చాలా బాగుందండి, లైట్ పింక్ కలర్ అన్నట్టు అండ్ పీచ్ మిక్సింగ్ అలా వచ్చింది. ఏదైతే మనకు బ్లౌజ్ ఇచ్చిర్రో ఆ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చేసాను. పళ్ళు అయితే రన్నింగ్ వచ్చింది, పళ్ళు అందుకని చెప్పేసి తీయలేదు, అందుకే గేర మంచిగా వచ్చింది. పళ్ళు మనకు డిజైనర్గా ఏమైనా వస్తుంది అనుకోండి, పళ్ళు మళ్ళీ వేస్టేజ్ అన్నట్టు, అందుకని చెప్పేసి ఇలా ఉంటే బాగుంటుంది లాంగ్ ఫ్రాక్ ఇప్పుడు నా డిజైన్ చేయించుకోవాలనుకుంటే. ఇక్కడ చూడండి హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఇచ్చేసాను. హ్యాండ్స్కి లైనింగ్ ఏమీ వేయలేదు, అవసరం లేదు, ఇలా అయితేనే బాగుంటుంది. ఆల్రెడీ ఇది కొంచెం కోట మిక్స్డ్ కాబట్టి దీనికైతే హ్యాండ్స్కి లైనింగ్ వేయలే. బోట్ నెక్ ఇలా లుక్ అయితే చాలా బాగుంది కదా. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా చిన్నగా డ్రాప్ ఇచ్చాను. అండ్ బోట్ నెక్ ఇక్కడ ఒక బటన్ ఇవ్వాలి, హుక్స్ అయితే కుట్టించాను, పైనుంచి అయితే ఒక బటన్ ఇవ్వాలి. ఓవరాల్గా లుక్ ఇది. గేరా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓవరాల్ లుక్ ఎలా అనిపించింది, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీ దగ్గర ఏమైనా శారీస్ ఉన్నా డిజైన్ చేయించుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా పెట్టండి. ఏమైనా శారీస్ ఉంటే పంపించండి, నేను డిజైన్ చేసి పంపిస్తాను. మంచి మంచి మోడల్తో మంచి మంచి లుక్ తీసుకొచ్చి డిజైన్ చేసి ఇస్తాను మీకు. ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, వాళ్ళ పిల్లలకి కొంచెం ఐడియాగా ఇట్లా కొంచెం యూజ్ అవుతుందని అంతే. వాళ్ళు ఎలా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది ఓవరాల్ లుక్. దీనికి can can అవసరం లేదు, ఏది అవసరం లేదు. Thank you, bye.